అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్లాహ్, అమ్మా బఅద్. ప్రియమైన సోదరులారా, సోదరీమణులారా, ఈరోజు నుంచి మనము ఇన్షాల్లాహ్ దురుసుల్ లుగతుల్ అరబియ్య లిగైరి నాతిఖీన బిహా ఈ పుస్తకాన్ని చదవబోతున్నాము. ఈ పుస్తకాన్ని రచించిన రచయిత పేరు దక్తూర్ ఫా అబ్దుర్ రహీం. అల్హమ్దుల్లా ఈ యొక్క పుస్తకము మూడు పుస్తకాలలో ఉంది, మూడు భాగాలలో ఉంది. మొదటి భాగంలో లెవెల్ వన్ అన్నట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. లెవెల్ వన్లో ఇన్షాల్లా బేసిక్స్ ఏవైతే ఉంటాయో చిన్నగా స్టార్టింగ్లో ఎవరైతే నేర్చుకుంటున్నారో వారి కోసము ఈజీగా మరియు సౌలభ్యంగా నేర్చుకోవడానికి వీలుగా అల్హమ్దుల్లా ఈ పుస్తకాన్ని అల్హమ్దుల్లా రచించడం జరిగింది. ఇన్షాల్లా ఈ పుస్తకంలో మనం ఒక్కొక్కటిగా ఒక్కొక్క పాఠాన్ని మనము నేర్చుకుందాము. మొట్టమొదటి పాఠం మనం ఇప్పుడు నేర్చుకుందాము. మొట్టమొదటి పాఠంలో కొన్ని పదాలు ఇచ్చారు. ఆ పదాలకి అర్థాలు తెలుసుకుందాం. ఆ తర్వాత వాటి యొక్క ప్రాక్టీస్ ప్రాక్టీస్ పేపర్స్ కూడా ఇచ్చారు. ఇన్షాల్లా వీటిని కనుక మనం ఇక్కడి వరకు ఉంది ఈ పాఠము. ఇన్షాల్లా ఈ పాఠాన్ని ఇక్కడి వరకు కూడా బాగా ప్రాక్టీస్ చేసినట్లయితే ఇన్షాల్లా ఇలాగే ప్రతి ఒక్క దాన్ని కూడా మనం ప్రాక్టీస్ చేయాలి. ఈ ఒక్కొక్క పాఠంలో దానికి సంబంధించిన రెండు మూడు భాగాలు ఉంటాయి. అలాగే దాంతోపాటు మనకి ప్రాక్టీస్ చేసుకోవడానికి కొన్ని ప్రశ్నలు కూడా ఇస్తారు. ఆ ప్రశ్నలు అలాగే మనం ఎలా ఇచ్చారో అలాగే చక్కగా మనం ప్రాక్టీస్ చేసుకున్నట్లయితే ఇన్షాల్లా ఈ పుస్తకం చివరి వరకు నేర్చుకున్నట్లయితే కాస్త అరబీ పట్ల పరిజ్ఞానం అనేది మనం సంపాదించుకోవచ్చు. బారకల్లాహు ఫీక్. ఇక మొట్టమొదటి పాఠాన్ని చూద్దాం మనము. చూడండి, ఈ పాఠము అద్దర్సు అల్ అవ్వల్. అద్దర్స్ అంటే అర్థం ఏంటంటే పాఠం. అద్దర్స్ అంటే ఏంటి? పాఠం. అల్ అవ్వల్ అంటే మొదటి, మొదటి పాఠం అని అర్థం అన్నమాట. సో మొదటి పాఠం పేరేంటి? హా జా. హా జా. హా జా అంటే సూచించడానికి ఉపయోగించే పదం అన్నమాట. దీన్ని ఇస్మే ఇషారా, ఇస్ముల్ ఇషారా అని అంటారు. ఇషారా అంటే అర్థ సూచించేది అని అర్థము. సో ఇస్మే ఇషారా అంటే ఏంటంటే సూచించడానికి ఏదైనా ఒక వస్తువుని కానివ్వండి, ఏదైనా ఎవరినైనా ఒకరిని అతని వైపుకి చూపించి అతని వైపుకి మనము ఏంటి చూపిస్తూ చూపించడానికి సూచించే పదాన్ని ఏమంటారు? ఇషారా, ఇస్ముల్ ఇషారా అంటారు. సో ఇక్కడ హాదా అనేది ఇస్మే ఇషారా అన్నమాట. ఇప్పుడు హాదా అంటే తెలుగులో మనం ఇది అని చెప్పుకోవచ్చు. ఇది, అది అని మాట్లాడతాం కదా. అది అది అతనిది, ఆ పుస్తకము, ఈ పుస్తకము, ఇది ఇది నాది, అది అతనిది. అంటే దగ్గరగా ఉన్నదాన్ని మనం ఇది అంటాము, దూరంగా ఉంటే అది అంటాము. ఈ పుస్తకము, ఆ పుస్తకము అని ఈ విధంగా వేరు చేస్తాము. సో ఇక్కడ కూడా హాదా అనేది దగ్గరగా ఉన్నదాన్ని సూచిస్తుంది. హాదా అంటే ఇది, ఈ అనే మీనింగ్స్ వస్తాయి. ఇంగ్లీష్లో చూసుకుంటే this, this, that అని మనం వాడతాం కదా. దిస్ అంటే this is a book, ఇది ఒక పుస్తకము. సో అలాగే హాదా అనేది దిస్ అనే అర్థం వస్తుంది. సో కొన్ని పదాలు ఇచ్చారు కదా, ఈ పదాలని ఒకసారి మనం చూద్దాము. చూడండి, మొదటిది ఏముంది, మనకి ఇల్లు కనిపిస్తుంది. దాన్ని ఎలా చూపిస్తున్నారు, ఎలా చదువుతున్నారు? హాదా బైతున్. హాదా ఇది, బైతున్ ఇల్లు, ఇది ఒక ఇల్లు. బైతున్ అంటే ఇల్లు అన్నమాట. సో మీరేం గుర్తుపెట్టుకోవాలి, హాదా బైతున్, ఇది ఒక ఇల్లు. హాదా మస్జిదున్, హాదా అంటే ఇది, మస్జిదున్ అంటే మస్జిద్, ఇది ఒక మస్జిదు. మూడవ చూడండి, హాదా బాబున్. హాదా అంటే ఇది, బాబున్ అంటే ద్వారము, గేట్. గేట్ని, తలుపు, ద్వారాన్ని మనం ఏమంటున్నాము? గేట్ అని అంటున్నాము. సో ఇవి గుర్తుపెట్టుకోవాలి కొత్తగా వచ్చిన పదాలు. బైతున్, బైత్ అంటే బైత్ లేదా బైతున్, ఇలా గుర్తుపెట్టుకోండి. బైతున్ అంటే ఇల్లు, మస్జిదున్ మస్జిద్, బాబున్ గేట్, తలుపు, దర్వాజా, ద్వారం, ఏదైనా గుర్తుపెట్టుకోవచ్చు. ఆ తర్వాత చూడండి, హాదా కితాబున్. హాదా అంటే ఏంటి? ఇది. కితాబున్, కితాబున్ అంటే ఏంటండి? పుస్తకము, ఇది ఒక పుస్తకము. హాదా కలమున్. హాదా అంటే ఇప్పుడు ఇవన్నీ దగ్గరగా ఉన్నాయి కదా, సో అందుకే హాదా అని చూపించుకుంటూ చూపించుకుంటూ దాని వైపు సూచించుకుంటూ చూపి చెప్తున్నారనమాట. హాదా ఏంటది? పెన్. పెన్ ఏమంటారు అరబీలో? కలమున్. హాదా కలమున్. ఆ తర్వాత చూడండి ఏంటది? తాళం చెవి కనిపిస్తుంది. సో ఇది ఒక తాళం చెవి అని చెప్పాలి. ఎలా చెప్తాం మనం అరబీలో? హాదా మిఫ్తాహున్. మిఫ్తాహున్. హాదా మిఫ్తాహున్. ఇక్కడ చూడండి తర్వాత హాదా మక్తబున్. హాదా మక్తబున్ ఏంటది? టేబుల్ ఉంది అక్కడ. సో ఏమంటున్నాం టేబుల్ని? మక్తబున్. మక్తబున్. హాదా అంటే ఇది, ఇది ఒక టేబుల్, ఇది ఒక బల్ల అని మనం చెప్పుకోవచ్చు. ఆ తర్వాత చూడండి హాదా అంటే ఇది. ఈ పాఠం మొత్తం హాదాకు సంబంధించింది కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. హాదా, హాదా అంటే ఇది. శరీరున్, సరీరున్ అంటే ఏంటి? మంచము, బెడ్ అంటాం కదా, అదనమాట. హాదా సరీరున్, హాదా సరీరున్. ఆ తర్వాత చూడండి చివరి పదం ఏంటి? కుర్సీ కనిపిస్తుంది కదా. కుర్చీని ఏమంటాం మనము? కుర్సీయున్ అంటాం అరబీలో, సరేనా? కుర్సీ, కుర్సీ అంటారు. సో దాన్ని ఎలా చెప్పాలి ఇప్పుడు మనం? హాదా కుర్సీయున్, హాదా కుర్సీయున్. సో ఈ విధంగా దీన్ని చదవాలి. ఒకసారి మళ్ళీ చూడండి. హాదా బైతున్, హాదా బైతున్, హాదా బైతున్, హాదా మస్జిదున్, హాదా బాబున్, హాదా కితాబున్, హాదా కలమున్, హాదా మిఫ్తాహున్, హాదా మక్తబున్, హాదా సరీరున్, హాదా కుర్సీయున్. సో ఇదన్నమాట. సో ఈ పాఠాన్ని మీరు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని ప్రాక్టీస్ చేయండి. మొదటి పాఠము హాదా. ఆ తర్వాత వచ్చే పాఠం ఇన్షాల్లా ఈ పాఠంలోని రెండవ భాగాన్ని మళ్ళీ వచ్చే క్లాస్లో నేర్చుకుందాం. బారకల్లాహు ఫీకుం, మష్కూరీన్, జజాకుముల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.